Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఆ పుష్పం అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. అదేవిధంగా మరలా ఒక పుష్పం తీసుకోండి స్వామి. అందరూ అమ్మవారిని స్తుతిస్తూ ఉండాలి. చండికా దుర్గా పరమేశ్వరిని స్తుతిస్తూ ఉండాలి. ఓం ధ్యానం. ఖడ్గం చక్రగదేషు చాపపరిఖదీం హస్తైః ప్రవాళభ్రవాం సేవేదైరిభిమర్ధినీమిహ మహాలక్ష్మీం సరోజస్థితాం ఘంటాశూలహలాని శంఖం సలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధీం ఘనాండవిలసత్పీతాం తుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతామాధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాని దైత్యార్దిని.